PRAKRUTHI NEWSకి స్వాగతం. ఆటో ప్రయాణికుల భద్రత కోసం అభయ యాప్ను మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ప్రారంభించారు. ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఆధ్వర్యంలో ఆటో ప్రయాణికుల భద్రతను బలపరిచి జిల్లాలోని 1281 ఆటో వాహనాలకు my taxi safe అనే అభయ యాప్ను ప్రారంభించారు. ప్రతి సంవత్సరం 350 రూపాయల ప్రీమియంతో 1 లక్ష రూపాయల బీమా ఉంటుందన్నారు. ఆటోలో అసురక్షి ఫోటో, వ్యక్తిగత వివరాలు, వాహన సమాచారము తక్షణమే మొబైల్లో కనిపిస్తాయని అన్నారు. ఆటోలో ఎక్కిన క్షణం నుండి దిగే వరకు కమాండ్ కేంద్రం ద్వారా గమనిక కొనసాగుతుందని, సమీపంలోని పోలీసు సిబ్బంది వెంటనే అక్కడికి చేరుకుని రక్షణ చర్యలు తీసుకుంటారని అన్నారు. మహిళా ప్రయాణికులు ఆటో ఎక్కే ముందు QR code scan చేసి డైరెక్టర్ వివరాలు తీసుకోవచ్చు. ప్రయాణ సమయంలో ఏదైనా వస్తువులు మర్చిపోయినా యాప్ ద్వారా ఆటోను గుర్తించి తిరిగి పొందవచ్చు అని అన్నారు. ఈ కార్యక్రమంలో డిఎస్పీ తిరుపతిరావు, పట్టణ inspector Mahender Reddy, Bayyaram CI Ravikumar, Dornakal CI Chandramouli, traffic SI Arun Kumar, traffic సిబ్బంది, అభయ యాప్ రూపకర్త అభిచరణ్, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
రిజిస్ట్రేషన్స్ ఈ రోజు తమ చేతుల ద్వారా ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది sir. So now I request our town DSP Shri Namburi Tirupathirao sir to
My safe auto sticker me auto మీద ఉంటే ప్రజలకి ఒక భద్రత కల్పించినట్టు బాగుంటుంది, ప్రజలకు సేఫ్ ఉంటుంది. ఆ ఉద్దేశం మీద ఎస్పీ గారు ఈ కార్యక్రమం ఎస్పీ గారు మీకు కల్పించిన అవకాశాన్ని వాడుకొని అందరూ భద్రంగా ఉండాలి. వచ్చినటువంటి ప్రయాణికుల్ని జాగ్రత్త చూసుకోవాలి. గాంధీ గారు చెప్పినట్టుగా మనం భరోసా, రక్షణ ఇచ్చిన అవుతా ఉన్నాం. జిల్లాలో నేరాలు జరగకుండా నివారించడానికి చక్కటి శాంతి భద్రతలు నిర్వహించడానికి, ప్రజలకి భరోసా కల్పించడానికి జిల్లా నుంచి బయట ప్రాంతాలకు వెళ్ళినటువంటి ప్రయాణికులకి.
లాస్ట్ 3 మంత్స్ నుంచి ఆటో my safe sticker సంబంధించి ఇనాగ్రేషన్ ఈరోజు ఇక్కడ మనం అసెంబ్లీ అయ్యాము. సో నేను లాస్ట్ 5 to 6 years నుంచి వేరే సిటీలో వర్క్ చేస్తున్నాను, కానీ ఇలాంటి ఆలోచన ఎప్పుడు రాలేదు. ఇట్లా ఆటోస్కి స్టిక్కర్స్ ఉండి ఆ స్కాన్ చేసుకోవడం, వాళ్ళ డీటెయిల్స్ తెలుసుకోవడం, ప్యాసింజర్ ట్రాక్ చేయడం కానీ. సో ఎస్పీ సార్ ఇక్కడ రాగానే
అనే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన జిల్లా డైనామిక్ ఆఫీసర్ జిల్లా ఎస్పీ గారు రామ్నాథ్ కోవింద్ గారికి, అదేవిధంగా డిఎస్పీ తిరుపతిరావు సార్ గారికి, టౌన్ సిఐ మహేందర్ సార్ గారికి, మరి అలాగే వివిధ ఎస్ఐల గారికి, సిఐ గారికి మనస్ఫూర్తిగా మన జిల్లా ఆధ్వర్యం తరఫున ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
వాస్తవంగా సార్, మేము ఈ జిల్లాలో 18,000 పైచిలుకున్నాం సార్ ఆటో డ్రైవర్లు. కానీ మీ మహాలక్ష్మి ఈ ఫ్రీ బస్సు రావడం వల్ల దానికి మేము 5,000 మంది ఆటో డ్రైవర్లు తగ్గించి తమ తమ వేరే ఆటోలు పనిచేసుకోవడం జరుగుతుంది సార్. ఇప్పుడైతే మేము జిల్లా వ్యాప్తంగా 13,000 పైచిలుకున్నాం సార్ ఈ జిల్లాలో ఆటో డ్రైవర్లు. వాస్తవంగా కూడా సార్, ఈ రోజు వరకు కూడా మా ఆటో డ్రైవర్లు ఇంత ఇబ్బంది పడ్డా కూడా ఈ జిల్లా పోలీసు యంత్రాంగానికి, గౌరవ ఎస్పీ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం సార్. ఎందుకంటే మీ తరపున మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇవాళ మేము ఇంత కోరుకొని మా కుటుంబం, మా భార్య పిల్లల్ని ఇంత గుప్పెడు బువ్వ పెడతారంటే అది మీ యొక్క అది అది అదే సార్. ఎందుకంటే వాస్తవంగా సార్, ఇవాళ నేను ఎంబీఏ చేసిన సార్, నాలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది
ఆటో సేఫ్ ఇనాగ్రేషన్ చేసిన తర్వాత మన గౌరవ ఎస్పీ గారిని శ్రీ సుధీర్ రామ్.
కావచ్చు, నేను కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాను. మీకు ఏ సమస్య వచ్చినా, మీకు ఏం సహాయం కావాలంటే మీరు నా దగ్గర రావచ్చు, లేకపోతే మా ఆఫీస్ దగ్గర రావచ్చు. వచ్చి మీరు టైం టు టైం అది చెప్పొచ్చు. దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. దీంతో పాటు నేను ఒకటే చెప్తున్నా, అంటే ఇంతకుముందు మన సిఐ గారు చెప్పారు, అంటే మీరు డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే ఏమేమవుతుంది, మీరు ప్రాపర్ యూనిఫామ్ వేసుకోవాలి, తర్వాత ఈ బియర్డ్ ఇట్లాంటి ఎందుకు అంటే మేము ఇది మోరల్ పోలీసింగ్ ఎన్ఫోర్స్ చేయట్లేదు. బట్ ఒకవేళ నార్మల్ పర్సన్గా మీరు వెళ్తే, అంటే ఒక ఇద్దరు ముగ్గురు డ్రైవర్స్ ఉన్నారు, డ్రైవర్స్ ఉంటే ఒకరు ప్రాపర్ యూనిఫామ్లో ఉన్నారు, క్లీన్ షేవ్ అన్ని టిప్ టాప్ ఉన్నారు. ఇంకొకరు ఇట్లాంటి అంటే అంత యూనిఫామ్ వేసుకోవట్లేదు, బియర్డ్ ఎక్కువ ఉంది, అంటే కొంచెం అంతా గుట్కా ఇట్కా తాగుతున్నారు, తింటున్నారు, డ్రంక్ అండ్ స్టేజ్లో ఉన్నారు. అట్లాంటివి ఉన్నప్పుడు ఎవరికి ప్రిఫర్ చేస్తారు ప్యాసింజర్స్? ఎవరైతే ప్రాపర్ యూనిఫామ్లో ఉన్నారో, మంచి ప్రాపర్ టిప్ టాప్ ఉన్నారో వాళ్ళకే ప్రిఫర్ చేస్తారు. సో మీరు <clears throat> ప్రాపర్గా మెయింటైన్ చేస్తే అది మీకోసమే బెటర్. సో ప్రాపర్ యూనిఫామ్ వేసుకోండి, మీ బేసిక్ ప్రికాషన్ తీసుకోండి. ఎవరు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు. అంటే ఇది not only for auto driver but ప్రతి ఒక్కరికి ఉంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మీరు చూస్తున్నారు రోడ్ యాక్సిడెంట్స్ చాలా పెద్ద.